గురుకుల హాస్టల్స్ లో విద్యార్థులకు హాట్ వాటర్ అలాగే దోమతెరలు ప్రతి కిటికీ, మెస్ కిటికీ డోర్లకు చుట్టూ ఉన్న ప్రదేశం పరిశుభ్రత చేసి ఈ కాలంలో వచ్చే పిచ్చి బుచ్చి మొక్కలు లేకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేసి క్లోరిఫైడ్ దోమల మందు పిచికారీ చేయాలని బహుజన సమాజ్ పార్టీ జగ్గంపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ జుత్తుక నాగేశ్వరరావు అన్నారు. ఆయన బుధవారం జగ్గంపేట అంబేద్కర్ గురుకుల హాస్టల్కి వెళ్లి పరిసరాలను చూసి ప్రెస్ మీడియాతో మాట్లాడుతూ, ఈ నెల అంతా ఎప్పుడు పడలేని విధంగా వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పటికే తెలంగాణ, మన రాష్ట్రంలో చాలా చోట్ల నీట మునగవడం మనం చూస్తున్నాము. బయటికి రావాలంటేనే చాలా మంది భయపడుతున్నారు. అసలే బయట వాతావరణం బాగోలేదు. ఈ సమయంలోనే చాలా విషకరమైన విషజ్వరాలు వస్తుంటాయి. కావున మనందరం గమనించి ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. అలాగే హాస్టల్స్లో ఉన్న ప్రతి పిల్లల ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్త వహించాలని, ఎవరికైనా జ్వరం వస్తే వెంటనే టెస్టులు చేయించాలని, హాస్టల్లో దోమలు రాకుండా మందు కొట్టాలని, పిల్లలందరికీ హాట్ వాటర్ ఇవ్వాలని గురుకుల హాస్టల్ మేడంని కోరారు.
ఇవన్నీ తీసి ఇవన్నీ ఇదంతా ఇలా తుడిచి ఇదంతా. ఇది ఏటమ్మా ఇది? ఏ అలాంటియే దోమలు వచ్చేయడానికి కారణాలు మీకు.